శరణ్య రాములమ్మ ఇచ్చిన నాటు మందుని అన్నంలో కలిపేసి దర్శన్కి ఇస్తుంది. ఇక దర్శన్ ఆ మందు కలిసిన అన్నం తింటూ ఉంటే చాట్ నుంచి శరణ్య ఇదంతా చూస్తూ, దేవుడా దేవుడా, ఆయన తినేస్తున్నాడు, ఎలాగైనా సరే ఆయన మనసు మారి నాకు దగ్గరవ్వాలి, నన్ను ప్రేమగా చూసుకోవాలి అని చాలా చాలా సంతోషపడుతూ దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. అలా దర్శన్ పూర్తిగా అన్నం తిన్న తర్వాత ఇక దర్శన్ మనసు మారిపోయి ఉంటుంది. దర్శన్ నాపై ప్రేమ చూపిస్తాడు, ఆయన ప్రేమ చూపిస్తాడు అని శరణ్య అనుకుంటూ ప్రేమగా దర్శన్ ముందు వచ్చి నిలబడి, ఇదిగోండి నా చీర చెంగుతో మీరు చేయి తుడుచుకోండి అని శరణ్య తన చీర చెంగుని అందిస్తూ ఉంటుంది. చేయి కడుక్కున్న దర్శన్ శరణ్య వైపు చాలా ప్రేమగా చూస్తూ శరణ్య చీర చెంగుతో తన చేతుల్ని తుడుచుకుంటాడు. ఇక దర్శన్ చాలా ప్రేమగా శరణ్య వైపు చూస్తూ ఉంటే శరణ్య సిగ్గుపడుతూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. చూడు శరణ్య, నేను ఎప్పుడు నీపై కోపం చూపిస్తూ వచ్చాను, కానీ నువ్వు ఓర్పుతో సహనంతో నా టెంపర్ని భరిస్తూ వచ్చావు. నేను నిన్ను ఎంత బాధ పెట్టినా నువ్వు నా మనసు గెలుచుకోవటానికే నువ్వు చూస్తున్నావు. చూడు, ఇప్పుడు నేను నిన్ను పూర్తిగా అర్థం చేసుకున్నాను అని శరణ్యని బెడ్పై కూర్చోబెట్టి, ఇప్పుడు నువ్వు నా అర్ధాంగివి, నేను నిన్ను మనస్ఫూర్తిగా నిన్ను నా అర్ధాంగిగా అంగీకరిస్తున్నాను అని దర్శన్ చెప్తూ ఉంటే, ఏమండి మీరు మాట్లాడుతున్నదంతా నిజమేనా, ఇది కల కాదు కదా అని శరణ్య అడుగుతూ ఉంటే, సరే నీకు ఇంకా నమ్మకం కుదరాలంటే ఈరోజు నేను పూర్తిగా నీతోనే స్పెండ్ చేస్తాను, నా సమయాన్ని అంతా కూడా నీకోసమే కేటాయిస్తాను, ఈ రోజు నుంచి నువ్వు నా శ్వాసవి, నువ్వు నా ప్రాణానివి అని దర్శన్ అలా చెప్తూ ఉంటే శరణ్య చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి శరణ్య ఇదంతా కలగంటుందా లేక నిజమా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. చాలామంది వీడియో సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఈ కొత్త ఛానల్కి సపోర్ట్ చేయగలరు.